Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదండి, ఈరోజు కందిపప్పు ఆనపకాయ, సొరకాయ అని కూడా అంటారు కదా, అది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఒక కుక్కర్ తీసుకున్నాను నేను. కుక్కర్లో చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. దీనిని ముందుగా మనము ఒకటికి రెండు సార్లు మంచిగా కడిగి కడగాలండి. చూస్తుండండి, మంచిగా వాటర్లో కడుక్కోవాలి మనం. ఆనపకాయ తీసుకున్నానండి. నేను కావాల్సినవి మనకి కందిపప్పు, ఆనపకాయ, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కావాలండి. చూస్తున్నారు కదా, రెండు టమాటాలు తీసుకున్నాను నేను ఇక్కడ. అలాగే చూస్తున్నాండి, వీడియోలో ఏమేమి కావాలో అన్నీ చూపిస్తాను నేను. ఇప్పుడు నేను కందిపప్పుని వాటర్ పోసుకొని రెండు సార్లు కడుక్కుంటున్నాను. నేను ముందుగానే కడుక్కోవాలండి, నానపెట్టిన తర్వాత ఎప్పుడూ కడగకూడదు, దాంట్లో ఉన్న విటమిన్స్ అంతా పోతుంది మనకి వాటర్లో. కడుక్కున్న తర్వాత ఒక గ్లాసుకి నేను ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఆనపకాయ సొరకాయ అంటారు కదా, దీన్ని నేను సగం ముక్కే తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ చూపిస్తున్నాను, సగమే తీసుకున్నానని. తీసుకున్న తర్వాత టమాటాలు ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇవి వేసుకోవాలి దాంట్లో. ఇది వేసుకున్న తర్వాత ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడు కొద్ది మనం ఆనపకాయ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. దాని తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం. చూస్తూనే ఉండండి వీడియోని, మధ్యలో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. ఒక స్పూన్ కారం, కొద్దిగా చింతపండు, చింతపండు కూడా ఉండాలండి. చింతపండు పండు ఎంతో మంచిదండి. రెండు పచ్చిమిరకాయలు రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండు, చింతపండు తినటం వల్ల మన ఒంటికి ఎంతో మంచిదండి. చాలామంది అంటారు చింతపండు మంచిది కాదని, అదేం కాదండి. ఇలా ఒక కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు మనం విజిల్ వేయించుకోవాలి. విజిల్ వేయించిన తర్వాత అది చల్లారిన తర్వాత వాటర్ని వేరుగా తీసేసి, చూస్తున్నారు కదా, వాటర్ని వే వేరుగా చేసిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసిన దాన్ని పప్పు గుత్తుతో మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి, తిప్పుకోవాలి. అలా అని మిక్సీ జార్లో వేసి రుబ్బొద్దండి, టేస్ట్ ఉండదు. ఇలాగే పప్పు గుత్తుతో రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, రుబ్బుకున్న తర్వాత మనం పక్కన పెట్టిన వాటర్ని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు ఎలా పెట్టాలో చూస్తుండండి, మీరు లాస్ట్ వరకు చూడండి వీడియోని. కొద్దిగా ఆవాలు, చూస్తున్నారు కదండి, కొద్దిగా ఆవాలు ఆవాలు లైట్గా ఫ్రై అయిన తర్వాత, ఎక్కువ టప్ టప్ టప అనే వరకు కాదండి, చిటపట అనే వరకు కాదు, కొద్దిగా మినప్పప్పు, అంటే దాని మీద పొట్టు లేనిదండి, పొట్టు లేనిది వేసుకుంటేనే టేస్టీ ఉంటుంది. మినప్పప్పు, కొంచెం పచ్చెనపప్పు చూస్తున్నారు కదండి, ఇలా వేసుకోవాలి. పచ్చెనపప్పు తర్వాత కొంచెం జీలకర్ర, పప్పు కదండి అరుగుదల కోసం కొంచెం ఎక్కువ వేసుకోవాలి జీలకర్ర. జీలకర్ర ఈ జీలకర్ర వేసిన తర్వాత ఎల్లుల్లిపాయలు కొంచెం దంచుకొని వేసుకోవాలండి, ఎందుకంటే త్వరగా ఫ్రై అవుతుంది కాబట్టి. ఎండుమిరపకాయలు రెండుగా తుంచుకొని ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు లేనిదే కూరలో ఉంది మన తెలుగు వాళ్ళకి. ఇలాగ కరివేపాకు వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదండి, పప్పుని ఇప్పుడు దీంట్లో ఇలాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, కందిపప్పు ఆనపకాయ సొరకాయ పప్పు తయారు చేయటం ఇంత ఈజీ అండి, చ ఎంతో కష్టం కాదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.